పోలవరం మండల కేంద్రంలోని స్థానిక పంచాయతీ కార్యాలయంలో జాతీయ రహదారి భద్రతా మసోత్సవం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జంగారెడ్డిగూడెం వెహికల్ ఇన్స్పెక్టర్లు ఏఎంవిఐ సురేష్ బాబు మరియు రంగనాయకులు రహదారి భద్రత యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ప్రధానంగా ప్రజలలో రహదారి భద్రతపై అవగాహన పెంచడం కోసం పోలవరం ఆటో యూనియన్ మరియు టాక్సీ యూనియన్ సభ్యులకు ప్రత్యేక సూచనలు అందించారు. రోడ్డు ప్రమాదాలను నివారించడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు, డ్రైవింగ్ చేసే సమయంలో పాటించవలసిన నియమాలు, హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ యొక్క వినియోగం వంటి ముఖ్యమైన అంశాల గురించి వివరంగా చర్చించారు. ఈ కార్యక్రమం ప్రజలలో రహదారి భద్రతపై అవగాహన పెంచడానికి ఎంతగానో ఉపయోగపడింది.
ఉన్నప్పుడే యాక్సిడెంట్లు తగ్గిస్తాం. మేము ఎంతవరకు చెప్తాం, అంతేగాని ఆచరించలేం. మీరు రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు, మీకు ఆ రోడ్డు మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు తెలుసు. దాన్ని ఎలాగ అధిగమించి మనం యాక్సిడెంట్లు చేయకుండా ఉండాలి అన్నది మీలో మీకు అవగాహన ఉంటే సరిపోతుంది. మెయిన్ యాక్సిడెంట్ జరగడానికి సార్ చాలా విషయాలు చెప్పారు. నాకైతే రెండు అబ్జర్వేషన్లు చూసాను ఆటోలో. ఒకటేంటంటే యూటర్న్. ఇప్పుడు వెళ్ళిపోతూ ఉంటాం జంక్షన్లో, మనకి వెనకాల ఎవరో పాసెంజర్ పిలుస్తాడు, ఇంకా వెనక్కి పక్కకి చూడం, చక్కని తిప్పేస్తాం. వెనకాల వచ్చి మోటార్ సైకిల్ వాడు కానీ వెహికల్ వాడు కానీ ఆడేం చేస్తాడు, వచ్చి గుద్దేస్తాడు, అదే యాక్సిడెంట్. అలాంటి తప్పిదం ఒకటి. రెండోది, మనం వెళ్ళిపోతూ ఉంటాం, ఎవరొకరు చెయ్యి ఊపుతారు. చెయ్యి ఊపినప్పుడు కూడా వెనకాల ఎవరన్నా వస్తున్నారా లేదా అని సైడ్ మిర్రర్లో చూసుకుని మనం ఆగినప్పుడు ఆ యాక్సిడెంట్ నుంచి మనం తప్పించిన వాళ్ళం అవుతాం. ఈ రెండు సూచనలు మెయిన్గా పాటించండి. అలాగే సార్ చెప్పినట్టు ఫ్రంట్ సీటింగ్ చేయొద్దు. ఆటోకి ఏమవుతుందంటే ఫ్రంట్ సీటింగ్ చేసినప్పుడు బ్యాలెన్స్ అవ్వదు. మీరు బ్యాక్ సైడ్ ఎంతమంది కూర్చుకున్నా బ్యాలెన్స్ ఉంటుంది. సెంటర్ ఆఫ్ గ్రావిటీ అని చెప్పేసి ఆ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే సెంటర్లో ఉంటుంది అనమాట. అది దానికి ఎప్పుడు కూడా తయారు చేసినప్పుడు వెనకాల 3 మెంబర్స్ పెట్టేలాగా వాడు ఇచ్చేస్తాడు. మీరు ఎప్పుడు ఫ్రంట్ సీట్ చేశారో మీకు సీటు స్టీరింగ్ తిరగదు. తిరగకపోవటం, పక్కన ఎవరు వస్తున్నారో కనపడకపోవటం, దీనివల్ల కూడా యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అవన్నీ అధిగమించి యాక్సిడెంట్లు లేకుండా పోలవరాన్ని మరి యాక్సిడెంట్ పోలవరం పోలీస్ స్టేషన్ యాక్సిడెంట్లు పోలవరంలో అయితే తక్కువగా ఉన్నాయి. అవి కూడా లేకుండా ఈ సంవత్సరం 0 యాక్సిడెంట్లుగా పోలవరాన్ని మీరు చేస్తారని ఆశిస్తున్నాను. ఇక రెండోది ఈ పట్టిసీమ ఫెస్టివల్. దీనికి బయట నుంచి చాలామంది పిలిగ్రిమ్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు మనతోటే వాళ్ళని మనం చేరేస్తాం. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్, వాళ్ళతో గౌరవంగా ఉండటం. అలాగే ఎక్సెస్ ఫేర్, ఎవరో బయట నుంచి తెలియని వచ్చారు అని చెప్పేసి రేట్లు పెంచేసి తీసుకోవటం, ఈ రెండు అధిగమించి ఓవర్లోడ్, ఈ మూడింటిని కూడా మీరు ఈ ఫెస్టివల్ 25, 26, 27 అని చెప్పారు. మనకి మనం పోలవరం బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు ఈ పట్టిసీమ అక్కడ ఆటో సోదరులు చాలా బాగా చూశారు, మనల్ని చాలా గౌరవించారు అన్న పేరు మనకు రావాలి. అది మీ చేతిలోనే ఉంది. అది మట్టుకి ఈ 3 రోజుల మట్టుకు మీరు చాలా జాగ్రత్తగా ఉండి వచ్చిన పబ్లిక్ని హెరాస్మెంట్ చేయకుండా వాళ్ళని గౌరవంగా వాళ్ళు వచ్చిన ప్లేస్ నుంచి మళ్ళీ దింపే ప్లేస్ దాకా మీరు చూస్తారని చెప్పి ఆశిస్తున్నాను.